సంక్రాంతి పండుగలో గోదావరి జిల్లాల్లో కోడి పందాలు లేకుండా పండగ జరిగినట్టే కాదు. ఆ పందాల కోసం ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కూడా భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, కోడి పందాల కోసం ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో పందాలను రెడీ చేస్తున్నటువంటి బిరులు మనం చూడొచ్చు. మొత్తం భారీ స్థాయిలో ఇక్కడ టెంట్లు, వాటి కింద పెద్ద ఆ పందాల కోసం మట్టిని తరలించి ఒక స్టేడియాన్ని తయారు చేస్తున్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. ఆ ఈ ఏదో కబడ్డీ క్రీడల కోసం లేదా బీచ్ వాలీబాల్ ఇలాంటి క్రీడల కోసం ఉపయోగించేటటువంటి మట్టిని, ఇసుకని అక్కడికి తరలించి దాని చుట్టూ కూడా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఆ లోపలికి అంటే చూసే వాళ్ళకి ఆ పైనుంచి కూడా ఒక ట్రాక్ కూడా సిద్ధం చేయడం జరిగింది. ఇదే తరహాలో జిల్లాలోని దాదాపు నూట యాభై పందెం బరుల్లో ఇదే స్థాయిలో ఏర్పాట్లు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. మూడు రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుమ రోజు మూడు రోజుల పాటు భారీ ఎత్తున పందాలు నిర్వహించేందుకు ఇక్కడ నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం ఓ పక్కన ఆ పార్కింగ్ కోసం పెద్ద స్థలాలు, అలాగే కోడి పందాలకు అనుకూలంగా ఆనుకుని ఆ టెంట్లు వేసి అక్కడ గుండాట, పేకాట, లోన బయట వంటి క్రీడలను కూడా నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు సాగుతున్నాయి. ఒక పక్క పోలీసుల ఆంక్షలు కూడా కొనసాగుతున్నాయి. పందాల బరులను ఎక్కడికక్కడ ధ్వంసం చేస్తూ వాటిని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి బరులు ఏర్పాటు చేసిన చోట ఆ ట్రాక్టర్లతోటి వాటిని తవ్వుతూ అక్కడ ఏర్పాట్లు ఏమీ జరగకుండా అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఈ కోడి పందాల బరికి అనుసంధానంగా పేకాట, గుండాటను నిర్వహించడానికి కూడా ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఈసారి పందాల జోరు భారీగా పెరగబోతోంది. ముఖ్యంగా ఉంగుటూరు, భీమవరం, పాలకొల్లు, నరసాపురం, అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, దెందులూరు ప్రాంతాలతో పాటు అప్లాండ్లోని చింతలపూడి, ఏజెన్సీలోని జీలుగుమిల్లి, పోలవరం ప్రాంతాల్లో కూడా భారీగా కోడి పందాలు నిర్వహించేందుకైతే ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఓ పక్కన పోలీసు ఆంక్షలు కొనసాగుతున్నప్పటికీ ప్రతి ఏటా ఇది జరిగే తంతే కాబట్టి భోగి రోజు ఎనిమిది గంటల తర్వాత నుంచి కూడా పందాలు పెద్ద ఎత్తున నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే పందెం పుంజులను సిద్ధం చేసినటువంటి నిర్వాహకులు ఆ పందాలు భారీ ఎత్తున లక్షల్లో పందాలు కాసేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి జిల్లా వ్యాప్తంగా జరగబోయేటటువంటి పందాల్లో నూట యాభై కోట్ల వరకు ఆ చేతులు మారతాయని ఒక అంచనా. ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఆ పోలీసుల ఆంక్షలు కొనసాగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఆ పందాలను అడ్డుకునేటటువంటి ప్రయత్నం ఎప్పటిలాగే చేస్తున్నారు. అదే స్థాయిలో పందెం రాయిళ్లు కూడా తమ పందాలను నిర్వహించేందుకు వారి వారి ఏర్పాట్లు అయితే కనిపిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కరిశ్రీనివాస్తో మల్లికార్జున, ఏలూరు జిల్లా నుంచి.